నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. యుద్ధంలో విజయం సాధించాలంటే శత్రువును తెలివితో దెబ్బ కొట్టాలి. ఒకప్పుడు యుద్ధం అంటే కేవలం ఈటెలు బల్లెలతో మాత్రమే జరిగేవి. బలమున్న వాడిది రాజ్యం అయ్యేది. కానీ ఇప్పుడు యుద్ధరంగం పూర్తిగా మారిపోయింది. శత్రువు ఎత్తులకు పై ఎత్తులు వేయగలగాలి. శత్రువు ఆలోచనను ముందుగానే పసిగట్టి చెక్ పెట్టాలి. అప్పుడే ఆధునిక యుద్ధ రంగంలో విజయం సాధించగలం. లేకపోతే ఓటమి తప్పదు. భారత్ చైనాల మధ్య ఎప్పటి నుంచో సరిహద్దు వివాదాలున్నాయి. విస్తరణవాద కాంక్షతో అనునిత్యం రగిలిపోయే చైనాకు సరిహద్దు దేశాలన్నిటితోనూ ఘర్షణలున్నాయి. తైవాన్, ఫిలిప్పీన్స్ వంటి చిన్న దేశాలను తన గుప్పెట్లో ఉంచుకునేందుకు చైనా విశ్వ ప్రయత్నాలు చేస్తూనే ఉంది. అటువంటి చైనా భారత్ సరిహద్దు దగ్గర కూడా అనునిత్యం ఘర్షణ వాతావరణాన్ని సృష్టించడమే తన పని అన్నట్టుగా వ్యవహరిస్తూ ఉంటుంది. డ్రాగన్ కంట్రీ విస్తరణవాద కాంక్ష నుంచి మన భూభాగాలను కాపాడుకోవడం కోసం హిమాలయ పర్వత సానువుల్లో మన సైనికులు అలుపెరగకుండా పహారా కాస్తూనే ఉంటారు. చైనాను నిలువరించాలంటే కేవలం తుపాకీతో పహారా కాస్తే మాత్రమే సరిపోదు. అందుకు నాయకత్వ నిర్ణయాలు కూడా కీలకం. అందులో భాగంగానే మోదీ ప్రభుత్వం సరిహద్దు దగ్గర వ్యూహాత్మకంగా శివాజీ విగ్రహాన్ని నెలకొల్పింది. లడఖ్లోని పాగోంగ్ సో దగ్గర 30 అడుగుల ఎత్తున్న విగ్రహాన్ని బీజేపీ ఎంపీ జామ్యూంగ్ తెర్సింగ్ ఆవిష్కరణ చేశారు. ఇక ఈ విగ్రహం సముద్ర మట్టానికి 14,300 అడుగుల ఎత్తులో నిర్మితమైంది. మరాఠా యోధుడి విగ్రహాన్ని ఈ ప్రాంతంలో ఏర్పాటు చేయడం ద్వారా చైనాకు వ్యూహాత్మకమైన చెక్ పెట్టింది మోదీ ప్రభుత్వం. హిందుత్వం, భారతదేశం, భరతమాత తలుచుకోగానే గుర్తొచ్చే ముద్దు బిడ్డల్లో ముఖ్యుడు. చైతన్యపరచడంతో పాటు ఈ భరతమాత కోసం ప్రాణం తీయాలి, అవసరమైతే ప్రాణం ఇయ్యాలి అని నినాదించిన యోధుడు, మరాఠా యోధుడు. ప్రతి ఇంట్లో కూడా అలాంటి ఒక బిడ్డ కావాలి అని కోరుకునే ఆ బిడ్డ శివాజీ మహారాజ్. అలాంటి ఆయన విగ్రహాన్ని అంత ఎత్తులో నిర్మించారు అంటేనే అర్థం చేసుకోవాలి. ఆయన్ని చూస్తేనే శత్రువుల గుండెల్లో రైళ్లు పరిగెడతాయి. అయితే ఈ కేవలం విగ్రహంతో చైనాకు ఎలా చెక్ పెట్టొచ్చు, మరీ మరాఠీ యోధుడని శివాజీ మహారాజ్ని బాగా పొగుడుతున్నామనే సందేహం చాలా మందిలో కలుగుతుందేమో. దానికి సంబంధించి కూడా చెప్తా. ఈ విగ్రహం ఏర్పాటు కేవలం యాదృచ్ఛికం కాదు. పాంగాంగ్ సోను భారత్ భూభాగంగా చూపించడానికే మోదీ ప్రభుత్వం ఈ పని చేసింది. చైనా మన భూభాగాలను ఆక్రమించుకోకుండా ఉండడానికి ఈ విగ్రహం ఉపయోగపడుతుంది. అదెలాగో ఇప్పుడు తెలుసుకుందాం. డ్రాగన్ కంట్రీ వన్ చైనా పాలసీతో భాగంగా ఇతర దేశాల భూములను ఆక్రమించుకుంటూ ఉంటుంది. ఇందుకు ఆ దేశం ఉపయోగించే పద్ధతి సలామీ స్లెసింగ్. అసలు సలామీ స్లెసింగ్ అంటే ఏంటి ఇప్పుడు చూద్దాం. 1940 హంగేరియన్ కమ్యూనిస్ట్ పార్టీ నాయకుడు మాథ్యూరో కోసి ఈ పదాన్ని వాడారు. విపక్ష పార్టీలను చిన్న చిన్న ముక్కలుగా విడగొట్టి కలిపేసుకోవడం అన్నమాట. అదే రెండు దేశాల మధ్య యుద్ధమైతే పొరుగు దేశాల్లోని చిన్న చిన్న ప్రాంతాలు తమవని చెప్పుకొని వాటిని మెల్లగా తమ ఆధీనంలోకి తెచ్చుకోవడం. ఇది మీటర్ల నుంచి కిలోమీటర్ల వరకు ఎంతైనా ఉండొచ్చు. ఇక పొరుగు దేశం అభ్యంతరం చెప్తే శాంతి చర్చల పేరుతో విదేశాంగ శాఖ రంగంలోకి దిగి బుజ్జగిస్తుంది. అంతేకాని భూభాగాలు వెనక్కి రావు. కిలోమీటర్ కోసమో కొన్ని వందల మీటర్ల భూభాగం కోసమో పొరుగు దేశాలు యుద్ధానికి దిగవు. చైనా ఇదే వ్యూహాన్ని తరచూ కొనసాగిస్తూ భారీ మొత్తంలో వ్యూహాత్మక స్థానాలను దక్కించుకుంటోంది. ఈ విధానంలో భూభాగంలోనే మన దేశం కొన్ని వందల చదరపు కిలోమీటర్ల భూభాగాన్ని కోల్పోయింది. నెహ్రూ కాలం నుంచి ఈ పద్ధతి మొదలైంది. అప్పట్లో మన దేశంలో అంతర్భాగంగా ఉన్న ఆక్సాయ్ చిన్ను చైనా ఆక్రమించింది. ఇప్పటికీ ఆ ప్రాంతం డ్రాగన్ కంట్రీ గుప్పెట్లోనే ఉంది. ఈ విషయం పట్ల నెహ్రూ వైఖరిని అడిగితే గడ్డి మొక్క కూడా మొలవని ఆ ప్రాంతాన్ని చైనా ఆక్రమించుకున్నా తప్పు లేదన్నట్టుగా మాట్లాడారు. దీన్ని బట్టి చూసుకుంటే ఆ ప్రాంతాలపై నెహ్రూకు ఎంత చిన్న చూపుండేదో అర్థమవుతుంది. ఇటీవల కూడా చైనా ఈ విధానానికి పాల్పడింది. గాల్వాన్ ఘర్షణ తర్వాత చాలా ప్రాంతాలు చైనా ఆధీనంలోకి వెళ్లిపోయినట్లు భద్రతా బలగాలు తెలిపాయి. భారత్ తూర్పు లడఖ్లోని మొత్తం 65 గస్తీ పాయింట్లలో 26 కోల్పోయిందని అక్కడ సీనియర్ పోలీస్ అధికారి ప్రభుత్వానికి నివేదిక ఇచ్చారు. తూర్పు లడఖ్లోని కారాకోరం పాస్ నుంచి చుమూర్ వరకు మొత్తం 65 పెట్రోలింగ్ పాయింట్లు ఉన్నాయి. వీటిలో భారత్ సాయుధ బలగాలు క్రమం తప్పకుండా గస్తీ నిర్వహించాలి. కానీ మొత్తం 65 పెట్రోలింగ్ పాయింట్లలో 26 చోట్ల మన బలగాలు వెళ్ళలేకపోతున్నాయని కేంద్రానికి అందించిన నివేదికలో అధికారులు వెల్లడించారు. ఇక ఈ ప్రాంతాల్లో భారత్ గస్తీ నిర్వహణ లేకపోవడాన్ని చైనా సాకుగా చూపి ఆ భూభాగాలను కలిపేసుకుంటుందని నివేదికలో హెచ్చరించారు. అటువంటి ప్రాంతాల్లో బఫర్ జోన్లను సృష్టించి సరిహద్దును వెనక్కి నెడుతోందని దీనిలో పేర్కొన్నారు. చైనా అంగుళం తర్వాత అంగుళం భూమిని ఆక్రమించుకునే ఈ వ్యూహాన్ని సలామీ స్లిస్లింగ్ అంటారని నివేదిక వెల్లడించింది. ఉద్రిక్తతలను చల్లార్చేందుకు చేపట్టిన చర్చల్లో ఏర్పాటు చేసే బఫర్ జోన్లను అవకాశంగా మలుచుకుంటుంది. ఇక్కడ ఎత్తైన శిఖరాలపై కెమెరాలను అమర్చి భారత్ దళాల కదలికలను పసిగడుతోంది. బఫర్ జోన్లోకి మన సాయుధ బలగాలు ప్రవేశించిన వెంటనే అభ్యంతరం చెబుతోంది. ఆ ప్రదేశం తమ భూభాగమని వాదిస్తోంది. ఆ తర్వాత మరింత బఫర్ జోన్ ఏర్పాటు పేరిట భారత్ ని వెనక్కి నెడుతోందని ప్రభుత్వానికి ఇచ్చిన నివేదికలో విశ్లేషించారు. ఇక దీనిపై చైనా భారత్ అధికారుల మధ్య ఇప్పుడు చర్చలు జరుగుతున్నాయి. కొన్ని ప్రాంతాల నుంచి చైనా ఇప్పటికే వెనక్కి తగ్గింది. మరోవైపు సరిహద్దు ప్రాంతాలన్నీ తమ భూభాగాలే అని చూపించుకునేందుకు చైనా కుయుక్తులు పన్నుతోంది. ఇందులో భాగంగా సరిహద్దు గ్రామాలను నిర్మిస్తుంది. ప్రస్తుతం శివాజీ విగ్రహం ఏర్పాటు చేసిన ప్రాంతానికి కొద్ది దూరంలోనే చైనా గ్రామాలను నిర్మించినట్లు శాటిలైట్ ఇమేజెస్ ద్వారా బయటపడింది. పాంగాంగ్ సరస్సు ఉత్తర తీరానికి దగ్గరలో ఈ నిర్మాణాలు ఉన్నాయి. ఇక ఈ నిర్మాణాలు భారత్ చైనా దళాల మధ్య 2020లో ప్రతిష్టంభన కొనసాగిన ప్రదేశానికి తూర్పున దాదాపు 38 కిలోమీటర్ల దూరంలో భారత ప్రాదేశిక భూభాగానికి అవతల వైపు ఉన్నాయి. లడఖ్లోని ఎత్తైన పాంగోంగ్ సరస్సుపై చైనా నిర్మించిన కొత్త వంతెనకు తూర్పున ఇది దాదాపు 15 కిలోమీటర్ల దూరంలో ఉంది. అక్కడ దాదాపు 100కు పైగా నిర్మాణాలున్నాయని అధికారులు అంచనా వేశారు. దీంతో పాటు హెలికాప్టర్ ల్యాండ్ కావడానికి స్క్రిప్ట్ కూడా నిర్మించినట్లు తెలుస్తోంది. కేవలం ఇక్కడ మాత్రమే కాదు, లడక్ నుంచి అరుణాచల్ ప్రదేశ్ వరకు ఇదే పద్ధతిని ఉపయోగిస్తోంది చైనా. గతంలో డోక్లాం సమీపంలోనూ గ్రామాలను నిర్మిస్తూ కవ్వించింది. గత 8 ఏళ్ల నుంచి చూస్తే ఇప్పటి వరకు ఆ వ్యూహాత్మక సరిహద్దు ప్రాంతానికి సమీపంలో 22 గ్రామాలు, జనావాసాలను ఏర్పాటు చేసింది. 2020 నుంచి ఇప్పటి వరకు అక్కడ 8 గ్రామాలు నిర్మించినట్లు ఉపగ్రహ చిత్రాల ద్వారా తెలుస్తోంది. ఈ గ్రామాలను డోక్లాం సమీపంలో భూటాన్ భూభాగంలోని పశ్చిమ ప్రాంతాల్లో కడుతున్న చైనా ఆ భూమి తమదేనంటూ చెప్పుకుంటోంది. 2017లో డోక్లాం సరిహద్దులో ఉన్న రోడ్డు నిర్మిస్తున్న సమయంలో భారత్ అడ్డుకుంది. అప్పుడు ఇరుపక్షాల మధ్య ఘర్షణ నెలకొంది. అప్పటి నుంచి ఈ వ్యూహాత్మక పీఠభూమిలో భారత్ సరిహద్దు వైపు చొచ్చుకు రావడానికి చైనా ప్రయత్నిస్తుంది. ఇక దానిలో భాగంగానే భూటాన్ భూభాగాన్ని ఆక్రమించి గ్రామాలు నిర్మిస్తూ తన ప్రజలను అక్కడికి తరలిస్తుంది. ఈ విధంగా గ్రామాలను నిర్మించడం ద్వారా చైనా ఆయా ప్రాంతాలను తమవిగా చెప్పుకునేందుకు ప్రయత్నిస్తుంది. ఇప్పుడు దీనికి కౌంటర్గా మన దేశము అటువంటి పనినే చేస్తోంది. అందులో భాగంగానే ఇప్పుడు శివాజీ మహారాజ్ విగ్రహాన్ని ఏర్పాటు చేసింది భారత్. ఒకప్పుడు మన ప్రభుత్వాలు చైనాతో మెతక వైఖరిని అవలంబిస్తూ వచ్చేవి. ఆ దేశంతో సఖ్యతగా మెలగడానికి ప్రయత్నించేవి. డ్రాగన్ కంట్రీ వక్రబుద్ధి తెలిపినా కాంగ్రెస్ పార్టీ ఆ దేశంతో అటంకాగుతూ వచ్చింది. UPA 2 హయాంలో నాటి రక్షణ మంత్రి ఏకే ఆంటోనీ చైనాతో మైత్రి పట్ల పార్లమెంట్లో కీలక వ్యాఖ్యలు కూడా చేశారు. తాము సరిహద్దు దగ్గర అభివృద్ధిని ఉద్దేశపూర్వకంగానే విస్మరించామని స్పష్టం చేశారు. ఆయా ప్రాంతాలను అభివృద్ధి చేస్తే అది చైనాకు కోపం తెప్పిస్తుంది అన్నారు. చైనాతో సఖ్యతగా ఉండేందుకే ఆయా ప్రాంతాల్లో రోడ్లు, మౌలిక సదుపాయాలు కల్పించడం లేదని ప్రకటించారు. అయితే ఇప్పుడు ఉండేది కాంగ్రెస్ కాదు, మోదీ ప్రభుత్వం. శత్రువుకి ఎలా బుద్ధి చెప్పాలో తెలిసిన ప్రభుత్వం, ముళ్ళును ముళ్ళుతోనే తీయాలని భావించే ప్రభుత్వం. అందుకే చైనా సరిహద్దుల్లో ఆ దేశానికి ధీటుగా సమాధానమిస్తుంది భారత్. 70 ఏళ్లుగా విస్మరించిన సరిహద్దు ప్రాంతాల అభివృద్ధిని చేసి చూపారు మోదీ. భారీగా హైవేలు నిర్మించారు. యుద్ధం మొదలైతే చైనాకు ధీటుగా జవాబిచ్చేందుకు ఈ రోడ్లు ఉపయోగపడతాయి. దీంతో పాటు తాజాగా శివాజీ విగ్రహాన్ని నెలకొల్పడం ద్వారా పాంగాంగ్ సోలో భారత్ సాంస్కృతిక ముద్రను కూడా వేసింది మోదీ ప్రభుత్వం. కేవలం రోడ్ల నిర్మాణానికే పరిమితమైతే అవి భారత్కి చెందినవి అని నిరూపించడం కష్టం. కానీ శివాజీ మహారాజ్ విగ్రహం ఏర్పాటు ద్వారా సాంస్కృతిక ముద్ర వేస్తే భవిష్యత్తులో ఈ ప్రాంతాన్ని ఆక్రమించుకున్నప్పుడు ప్రపంచ దేశాల ముందు డ్రాగన్ కంటి దుశ్చర్యను చూపవచ్చు. అందులో భాగంగానే వ్యూహాత్మకంగా పాంగాంగ్ సోలో శివాజీ విగ్రహాన్ని ఏర్పాటు చేశారు మోదీ. ఏదేమైనా కానీ శత్రువును దెబ్బతీయాలంటే కత్తిపెట్టి యుద్ధమే చేయవసరం లేదు, యుద్ధ వీరుల విగ్రహాలతో కూడా భయపెట్టొచ్చు. అలాంటిది శివాజీ మహారాజ్ విగ్రహం పెడితే ఎలా ఉంటుంది? ఏదేమైనా కానీ 60 ఏళ్ల కాంగ్రెస్ పాలనలో భారతదేశాన్ని వెనక్కి నెట్టేస్తుంటే 10 ఏళ్ల పాలనలో 100 సంవత్సరాల భారతీయుల భవిష్యత్తును ఉద్దేశించుకొని మోదీ వేస్తున్న ప్రతి అడుగులను కూడా అభినందించాల్సిన అవసరం ఉంది. ఏదేమైనా మనందరం చెప్పాల్సింది ఏంటంటే శివాజీ మహారాజ్కి జై. ఈ విగ్రహం నెలకొల్పడంతో మీకెలా అనిపిస్తుంది? అసలు మోదీ వ్యూహాన్ని చైనా లాంటి కంట్రీసో కానీ శత్రువు కంట్రీసో కానీ అర్థం చేసుకోగలుగుతాయా? అర్థం చేసుకునే లోపు మోదీ ఆ ప్రాంతాలను ఆక్రమించడమే కాదు శత్రువులకు కూడా బుద్ధి చెప్తారు అని అనుకుంటున్నారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఛానల్ చాలా మంది చూస్తున్నారు, సబ్స్క్రిప్షన్ చేయడం మర్చిపోతున్నారు. ప్లీజ్ వీడియో చూసిన వెంటనే సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. సబ్స్క్రిప్షన్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, వీలైనంతగా వీడియోస్ని షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థిక చేయూత, మీ అందరి చేయూత ఆర్ వాయిస్ ఛానల్కి చాలా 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 అవసరం. ప్రభుత్వానికి ప్రజలకి వారధిగా ఉంటూ సనాతన ధర్మాన్ని, జాతీయ వాదాన్ని జనాల్లోకి తీసుకువెళ్ళాలి అనే ఒక సంకల్పంతో మొదలుపెట్టిన ఛానల్ ఇది. ఆర్థికంగా కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటుంది. దయచేసి ఆర్థిక చేయూతను అందించండి. ఆర్థిక చేయూతను అందించాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అని ఒక మధ్యతరగతి అమ్మాయి కలకు సాకారం చేసిన వాళ్ళు అవుతారు. అండ్ వ్యాపార ప్రకటనల కోసం, మార్కెటింగ్ యాడ్స్ కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. అలాగే సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. ప్రజా సమస్యలు తెలియజేయడానికి 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.